హాయ్ అండి, మనం రోజు తినే రెసిపీసే కాకుండా కొంచెం హెల్తీగా డిఫరెంట్గా ఒకసారి ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేయండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మీడియం సైజ్ కీరాని అయితే ఒకటి తీసుకున్నానండి నేను. పై తొక్కను మొత్తము ఇలా తీసేసి శుభ్రంగా కడిగేసుకొని ఇలా మజ్జిగ అలా కట్ చేసేసుకున్నానండి. లోపల భాగంలో ఉండే వేస్ట్ మొత్తము ఇలా తీసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా అయితే తురిమేసుకోండి. తర్వాత ఒక కొబ్బరి ముక్కను కూడా తీసుకొని దాన్ని కూడా తురిమేసి రెండింటిని పక్కకు పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ నెయ్యినైతే తీసుకొని అది కరిగిన తర్వాత తురుముకున్న బెల్లాన్ని ఒక కప్పు వేసేసుకొని బెల్లం మొత్తం కరిగించేసుకోండి. వాటర్ వేయకుండా కరిగించుకోండి. ఇలా కరిగిన తర్వాత ఇందులోకి కీరాని అలాగే తురుముకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసేసి కొంచెం ఇలాచీని వేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఇలా కొద్దిగా మరుగుతుందన్నప్పుడే మనము ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ని చిటికెడంత సాల్ట్ని వేసి 2 నిమిషాలు మరిగించుకొని వరిపిండిని అయితే ఒక హాఫ్ కప్పు వేసుకొని ఉండలు లేకుండా మంచిగా దగ్గరకు అయ్యేంత వరకు మీడియం హీట్లోనే ఇలా ఉడికించేసుకోండి. ఇలా దగ్గరకు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకోండి. దాని తర్వాత ఇలా అరిటాకు పైన కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని చేతికి కూడా ఆయిల్ అప్లై చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసి ఇలా మడిచేసుకోండి. ఇప్పుడు దీన్ని ఆవిరిలోని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టి మీడియం హీట్లోనే మంచిగా ఉడికించుకోండి. ఇలా 15 నిమిషాల తర్వాత మనకి ఇది మంచిగా ఉడికిపోతుందండి. ఇలా ఒకసారి మూత తీసి చేతితో ఇలా అయితే చెక్ చేసుకుంటే ఎక్కడ అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా ఇది ఉడికేసినట్టు. పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఇది ఈజీగా ఇలా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి హెల్తీగా ఇలా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.